కేంద్రమంత్రి భూపేంద్ర సింగ్ యాదవ్ పలువురిని మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేసిన మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్, మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్, బిజెపి నేతలు ప్రదీప్ రావు, మురళీ యాదవ్.
శ్రీరాములు అన్న కొంచెం బ్యాక్ అన్న. అన్న మీరు కొంచెం కొంచెం ఇటు జరగండి. అన్నని కనిపించినాయి అన్న. అన్న ఒక ఫోటో కొంచెం ముందుకు రారా, మీరు ఇక్కడ రండి అన్న పక్కన.
నాకెందుకే మీరంటే మధ్యలో ఇరవై మధ్యలో కృష్ణ మనందరి మనందరి గెలుపుకు సహకరించారు
అప్పుడే కప్పినా పచ్చ చేసిన అలా ఛాన్స్
అన్నా. ఇది నీకే, నేను నీకు కప్పాలి కదా, ఇప్పుడే కలిసినావు కదా, నేను గెలిచినాక.
అరే కొంచెం ప్లేస్ చేయండి అన్న. ఓ చేతిలో కూడా చేయి ఉన్నది.
आप कौन है? उनके साथ आए तो नीचे उतरिए।
जिला परिषद इलेक्शंस, नेक्स्ट असेंबली के लिए जो इलेक्शन चलेगा, भारतीय जनता पार्टी जीतेगी। तो हमारा तेलंगाना राज्य से, तेलंगाना स्टेट से किशन रेड्डी जी और बंडी संजय जी cabinet minister and state minister जो बना है, हमारे लिए बहुत अच्छा है।
सर, अब तेलंगाना बीजेपी प्रेसिडेंट का भी एक रोल है, उसको कैसे फिल किया जाएगा, क्या होगा?
मैं मैं कैसा बोल सकता हूँ, हमारा पार्टी will decide.
Okay. कल मोदी जी ने तीसरी बार शपथ ली है, उसको आप किस तरीके से देखते हैं?
Actually after independence Jawaharlal Nehru ने तीन बार जीत के प्रधानमंत्री बना था। आफ्टर नाइनटीन सिक्सटी टू आज तक कोई भी नहीं बना था, बना मोदी जी। भारतीय जनता पार्टी का सौभाग्य सौभाग्य। इसीलिए आने वाला पाँच साल के अंदर हमारा मोदी जी का जो एजेंडा है, जो बिलो पॉवर्टी लाइन पॉपुलेशन को अपलिफ्ट करने के लिए पहले हमें ध्यान रखेगा। Second, the most important thing is जो रोजगार बढ़ाने के लिए मोदी जी ने जो वादा किया वो फुलफिल करेंगे। And fifth largest economy on the globe, आने वाला दिन में third largest economy on the globe बनाने के लिए मोदी जी ने जो प्रयत्न कर रहे हैं। आज संकीर्ण जो गवर्नमेंट का शक है, उसमें तीसरा बार हमारा मोदी जी ने जो प्रधानमंत्री करना, वो सौभाग्य है।
Thanks.
Sir, ప్రధాని మోడీ గారు మూడోసారి ముచ్చటగా ప్రమాణ స్వీకారం చేశారు. మీరు కూడా ఎంపీగా కొనసాగుతున్నారు. ఎట్లా అనిపిస్తుంది? తెలంగాణకు రెండు పోస్టులు కూడా వచ్చాయి.
యాక్చువల్గా జవహర్లాల్ నెహ్రూ గారి తర్వాత నైన్టీన్ సిక్స్టీ టూ తర్వాత మూడోసారి ఒకటే పార్టీ ఒకే ప్రధానమంత్రి కావడం అనేది ఒక చరిత్ర.
जी, आगे करो माइक ऑडियो, हाँ, बस।
ఇవాళ సంకీర్ణ రాజకీయాలే ఈ దేశానికి దిక్కు అని చెప్పి భావించే ఈ రోజులలో ప్రభుత్వం ఏర్పాటైతే ఎన్ని రోజులు ఉంటుందో, ఎప్పుడు కూలిపోతుందో అని చెప్పి భావిస్తున్న ఈ రోజులలో బాజాప్తా రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో, రెండు వేల ఇరవై నాలుగులో యావత్ దేశ ప్రజానికమంతా కూడా వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి భారతీయ జనతా పార్టీ తన మిత్రపక్షాలకు కలిపి రెండు వందల తొంభై ఆరు సీట్లు గెలిపించి ఇవాళ మోడీ గారి పట్ల విశ్వాసం ప్రకటించినటువంటి నిన్న ఎర్రకోటలో వారి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొలిసారి అడుగుపెట్టారు. మోడీ గారు వారి మాటలు పది సంవత్సరాల కాలంలో ఏ అభివృద్ధి అయితే మనం చూసినామో అంతకంటే రెట్టింపు అభివృద్ధి చేయడమే నా ప్రథమ కర్తవ్యం అని చెప్పడమే కాకుండా నా అనువనువు, నా క్షణ క్షణం, నా జీవితం అంతా కూడా దేశ సౌభాగ్యం కోసం, దేశ ప్రజల శ్రేయస్సే ఇవాళ ఎజెండాగా బతికేటువంటి బిడ్డగా ఉంటా అని చెప్పడం ఇవాళ గొప్పగా ఉంది. పది సంవత్సరాలు నేను కొంత శాంపుల్ చూపించడం, వచ్చే ఐదు సంవత్సరాల కాలంలో దేశంలో ఇవాళ పేదరిక నిర్మూలన అనేటువంటి స్లోగన్ని మాటలో చెప్పింది, కానీ దాని ఆచరణలో చూపించే బాధ్యత నాది. ఇప్పటికే బిలో పావర్టీ లైన్ ప్రజానికం ఇరవై ఐదు కోట్ల మంది ఇలా అప్లిఫ్ట్ అయ్యింది. మిగతా పేదరికం లేకుండా చేస్తా అని చెప్పడమే కాకుండా భారత ఆర్థిక వ్యవస్థను ఐదవ స్థానం నుంచి మూడవ ఆర్థిక వ్యవస్థ తీర్చిదిద్దుతా అని, ప్రపంచ చిత్రపటం మీద సగటు భారతీయుడి ఆత్మగౌరవ బావుటాను ఎగిరేస్తా అని చెప్పి వారు ప్రకటించడం చాలా గొప్పగా ఉంది. ఇవాళ మొట్టమొదటిసారిగా రఘునందన్ రావు గారు వారు సపరేట్ మాట్లాడతారు. ఇవాళ నేను కొత్తగా గతంలో రాజకీయాలతో సంబంధం ఉన్న మంత్రులుగా పనిచేసినప్పటికీ, ప్రజాస్వామ్య వ్యవస్థల పట్ల అవగాహన ఉన్నప్పటికీ కూడా మొట్టమొదటిసారిగా మోడీ గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వంలో మేము ఎంపీలు కొనసాగడం గర్వకారణంగా ఉన్నట్టు భావిస్తాం.
Sir, thank you.
Bhavana News Channel, please like, share, subscribe.